కంచి కామాక్షిదేవి కథ చాలా విచిత్రంగా ఉంటది. హిమాలయాల్లో ఉండే కాత్యాయనుడు అనే ఒక ఋషి శివుడు కఠోరంగా తపస్సు చేసి పార్వతీదేవి తన కూతురి కింద రావాలి అని కోరుకుంటాడు. శివుడు కూడా ఆ వరాన్ని ఇచ్చేయడంతో ధ్యానంలోకి వెళ్లిన కాత్యాయనుడికి కొన్నాళ్ల తర్వాత ఆ పార్వతీదేవి త్రిపుర సుందరి రూపంలో ఒక చిన్న పిల్లలాగా వచ్చి కాత్యాయనుడి ఒళ్ళో కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది. దాంతో ఆ చిన్న పిల్లని ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేయడం మొదలు పెడతాడు. త్రిపుర సుందరికి వివాహం వయసు వచ్చాక ఎన్ని జన్మలెత్తినా సరే పార్వతీదేవికి ఆ శివుడే భర్త కింద రావాలి కాబట్టి పులి చర్మం, సింహాసనం లాంటి కొన్ని వస్తువుల్ని ఇచ్చి నడుచుకుంటూ వెళ్ళమని చెప్తాడు. ఎక్కడైతే ఆ వస్తువులన్నీ చెట్ల రూపంలోకి మారుతాయో అక్కడ శివుడికి తపస్సు చేయమని చెప్తాడు. అలా బయలుదేరిన త్రిపుర సుందరి కంచి చేరుకునేటప్పటికి అవన్నీ చెట్లు కింద మారిపోతాయి. అక్కడ ఇసుకతో ఒక శివలింగాన్ని చేసి తపస్సు పూర్తి చేసుకున్న త్రిపుర సుందరిని శివుడు వివాహం చేసుకుంటాడు. అలా పార్వతీదేవి త్రిపుర సుందరి కింద పుట్టి కంచిలో కామాక్షి అమ్మవారి కింద వెలిసారు. కంచికి ఆ అయ్యప్ప స్వామి క్షేత్రపాలకుడు కింద ఉంటారు. అందరూ చెప్పండి జై కామాక్షి దేవికి.